మనం వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ఎతుక్కుని వ్యాపారస్తులు ఇబ్బంది పడే పరిస్థితి లేదు.
అవును.
కాబట్టి ఈ మీడియేటర్షిప్ అన్నటువంటిది ఒక మంచి సంస్థ, అది తయారు చేయండి ఇక్కడ.
అవును. అవును. హ్మ్. లోకల్‌గా కూడా అది ఇంప్రూవ్ అవ్వాలి. హ్మ్.
అగ్రికల్చర్లో అది తయారు చేయండి.
హ్మ్.
అట్లాగే అగ్రికల్చర్లో ఇట్లా వీళ్ళు పంట పండించాక దాన్ని కొనేటటువంటి దాన్ని ఏమంటారు, ఆ యాప్స్ క్రియేట్ చేయండి.
అవును.
అంటే కుర్రాళ్ళతో అలాంటి స్టార్టప్ కంపెనీ.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇవాళ పూలు పండిస్తున్నా, ఇదిగో నా దగ్గర ఈ పూలు వస్తాయి, ఇంత దిగుబడి రేపు ఉంటుంది, ఎవరికి కావాలి అంటే ఈ సదరు యాప్ వ్యక్తి ఇతను ఆల్రెడీ మిగతా మార్కెట్లతో టైఅప్ అయి ఉండాలి, పూల మార్కెట్లతోనో లేకపోతే గుళ్ళతోనో టైఅప్ అవడం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇతను ఇందులో కొనుగోలు అమ్మకాలు. ఇప్పుడు అమెజాన్ వాడు ఏం చేస్తున్నాడు, నువ్వు ఉత్పత్తి చేసేది వాడి దాంట్లో పెడుతున్నాడు, నువ్వు అమ్మేది వాడి దాంట్లో పెడుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే ఇందులో ఒక రైతేమో నేను ఇది అమ్ముతానని చెప్పి, ఇతను కొనుక్కుంటాను ఈ ఎంత అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ వస్తుంది, ఒక సిస్టమ్.
హ్మ్. హ్మ్. నేరుగా కస్టమర్ కొనుక్కో, నో బ్రోకరేజ్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది విజన్ అంటే.
హ్మ్.
నేను అనేది ఏంటంటే, విజన్ అంటే జరుగుతున్న దాని మీద నా స్టాంప్ వేసుకోవడం కాదు, మనదైన కొత్తదనం కావాలి.
హ్మ్. అవును.
ఎక్కడ నీడ్ ఉందో అక్కడ మనం చేయగలగాలి.
హ్మ్. దీంతో పాటు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కొన్ని వ్యవస్థలు నిర్వీర్యం కాబోతున్నాయా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మార్కు చెరిపివేయడానికి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారా? మొన్న ఆయన చెప్పింది ఇంకా ఒక రకంగా రేషన్ డోర్ డెలివరీ అవసర.